Friends, welcome to our channel Ismart Akshara. Four days holidays వచ్చాయి కదా, మా పెద్ద మమ్మీ వాళ్ళు సడన్గా వచ్చారు. మేము కూడా వెళ్ళాము. మేము వచ్చామని తాతయ్య సరుకులు తేయడానికి వెళ్తున్నారు. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి తాతయ్యకి అస్సలు బాగాలేదు, హాస్పిటల్లోనే ఉన్నారు. మమ్మీ వాళ్ళు పెద్ద మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉండి తాతయ్యని చూసుకునేవాళ్ళు. ఇక్కడ కూర్చుంది కదా తాతయ్య వాళ్ళ మమ్మీ, హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా వెళ్ళి రమ్మని చెప్తుంది. లాస్ట్ ఇయర్ ఈ టైంకి తాతయ్య హాస్పిటల్లోనే ఉన్నారు. చాలా ఫ్రాక్చర్స్ తోటి, ఇంజురీస్ తోటి చాలా సఫర్ అయ్యేవారు. ఇప్పుడు తాతయ్య నార్మల్గానే బైక్ తోలుతుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఈ హోంవర్క్స్ అయితే తప్పవుగా, మా అన్నయ్య అక్క రాసుకుంటున్నారు. ఈవినింగ్ వెదర్ కూల్గా ఉందని బయట కూర్చున్నాం. చూడండి మా తాతయ్య ఎలా అంటున్నారు.
ఉమ్.
మా అమ్మగారి గేదెలు, మా అమ్మగారి ఆవులు.
ఉమ్.
చూడండి, పల్లెటూరు మాది.
ఉమ్.
ఇలా గేట్లా ఉంది కదా, వీటిని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గడెలు అంటాము. ఇక్కడ చూడండి మా బన్నీగాడు మాకంటే ముందే వెళ్ళి అక్కడ నించుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాతోటే వస్తుంది బాడీగార్డ్ లాగా. ఇది నిమ్మ చెట్టు. మమ్మీ వాళ్ళు లెమన్స్ కోయడానికి వెళ్ళారు. అక్కడే కాకరకాయ తీగ కూడా ఉంది. మమ్మీ వాళ్ళు కాకరకాయలు కూడా కోసారు. ఇవి చాలా ఫ్రెష్వి కదా, ఏం పెస్టిసైడ్స్ ఫర్టిలైజర్స్ ఏమీ యూజ్ చేయకుండా పెంచినాయి కదా.
అక్క హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. వద్దు, ఇలా దిగబడితే రాలేవు.
దొరికాయా?
ఇంకా స్టిక్తో చాలా మంచిగా ఈ సైజు ఉన్నాయి పెద్దగా.
ఉమ్, నాకు ఒకటి దొరికింది. ఇప్పుడే వచ్చినా వెంటనే దొరికింది.
ఇది ఈ దొండకాయలు మంచివేనా?
కొరికి చూడు, మంచి అప్పుడు ఒకసారి ఉన్నాయి.
ఇక్కడ పాలు పిండుతుంది కదా తాతమ్మ, తాతయ్య వాళ్ళ మమ్మీ. తాతమ్మకి ఎయిటీ ఇయర్స్ దాకా ఉంటే ఇంకా చాలా యాక్టివ్గా పాలు పిండుతుందంటే గ్రేట్ కదా. తాతయ్యకి చాలా సర్జరీస్ అయ్యాయి కదా, అందుకే తాతమ్మ పాలు పిండుతుంది, లేకపోతే తాతయ్యే పిండేవారు. తాతయ్యకి ఆవులన్నా గేదెలన్నా చాలా ఇష్టం. మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచి తాతయ్య చాలా కష్టపడ్డారంట. ఇక్కడ చూడండి మేము ఎలా రాసుకుంటున్నాము బయట కూర్చొని హోంవర్క్స్. ఇంకా వీటితో రిస్క్ ఎందుకు అని మమ్మీ వాళ్ళు ఎంత చెప్పినా తాతయ్య కష్టపడుతూనే ఉంటారు. రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఆ చిన్న దూడ పుట్టింది. ఎంత ఫాస్ట్గా రన్ చేస్తుందో కదా. ఇంతకుముందు తాతమ్మ పాలు పిండింది కదా, అది ఇంకొక గేదె. మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడంట తాతయ్య ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచి చాలా గేదెల పాలు పిండి అమ్ముకొచ్చే వాళ్ళంట.
అప్పుడు బైక్స్ కూడా ఎక్కువ లేవు కదా, తాతయ్య సైకిల్ మీదే వెళ్ళి పాలు పోసి వచ్చేవాళ్ళంట చాలా కిలోమీటర్స్. తర్వాత వచ్చి చేనుకు కూడా వెళ్ళేవారంట. తాతయ్య పోస్ట్ మాస్టర్ కూడా, అప్పుడు ఆ వర్క్ కూడా చూసుకునే వాళ్ళంట. మార్నింగ్ అను ఈవినింగ్ చాలా కూల్గా ఉంటుంది అక్కడ వెదర్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ కావు కనిపిస్తుంది కదా, దాని పేరు గంగా. దానికి ఒక దూడ పుట్టింది. అది శివరాత్రి రోజు పుట్టిందని దాని పేరు శివుడు అని పెట్టారు. ఈవినింగ్ ముగ్గుల పోటీ ఉందని మేము ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్స్ కంప్లీట్ చేసుకుంటున్నాం. గణేశుడు ముందు బాక్సెస్ గీశారు. మేము వెళ్ళి మా కోసం ఒక బాక్స్ ఆపుకున్నాము. అమ్మమ్మ చూడండి ఎంత ఫాస్ట్గా చుక్కలు పెడుతుందో. అమ్మమ్మ ప్రసాదం తెచ్చింది, అందుకే ఫాస్ట్గా ముగ్గేసి పూజ దగ్గరికి వెళ్ళిపోయింది. మేము పిల్లలందరం కలర్స్ వేసాము. అందరివి కంప్లీట్ అయ్యాక ప్రైజెస్ ఇచ్చారు. ఫస్ట్ త్రీ ప్రైజెస్కి ఏమో బిందెలు ఇచ్చారు. పార్టిసిపేషన్ గిఫ్ట్ ఏమో బాక్సెస్ ఇచ్చారు. మమ్మీ అమ్మమ్మ వాళ్ళేమో పూజ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు మేము కలర్స్ వేస్తుంటే. అందరికీ ప్రసాదం ఇచ్చాక మేము ఇంటికి వెళ్ళిపోయాము. మమ్మీ వాళ్ళేమో ప్రైజెస్ ఇచ్చే వరకు ఉండి వచ్చారు. అమ్మమ్మ ప్రాక్టీస్ లేకుండా అప్పటికప్పుడు వేసింది, ఎందుకంటే మాకు ఇంకా అప్పటికి కాంపిటీషన్ ఉందో లేదో అని తెలీదు. ఇంకా చాలామంది ముగ్గులు వేశారు కదా, అవన్నీ ఇంకా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము.
పుత్రం పూజయామి. మృగార్గజామి అర్జునదంతాయ అర్జునపత్రం పూజయామి. అర్కప్రభాయ అర్కపత్రం పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతే. Thanks for watching. Bye bye friends.